దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
అమ్మ, మనం కిందటిసారి లలితా సహస్రనామంలో అమ్మవారి నామాలు అయితే చెప్పుకున్నాం కదా. అమ్మవారి చేతిలో ఏమేమి ఉంటాయి ఏంటి అని చాలా చక్కగా చెప్పుకున్నాం. మన UTV ప్రేక్షకులకు కూడా అవి ఎంతో బాగా నచ్చాయి. ఇప్పుడు తర్వాత ఏంటనేది చెప్పండి అమ్మ, అమ్మవారి నామాలు.
తప్పకుండా. లలితాదేవి ఇలా చిదగ్ని కుండంలో నుంచి పైకి వస్తుంది అనుకున్నాం కదా. వస్తూ ఉంటే మామూలుగా ఏ దేవతకైనా పాదాల నుంచి దర్శనం చేస్తాము. ఈ దేవతకు మాత్రం పై నుంచి కిందకి దర్శనం చేస్తాం అన్నమాట. అలా దర్శనం చేస్తుంటే చేతుల్లో నాలుగు చేతుల్లో ఏమేమి ఉన్నాయి, ధనుర్బాణాలు ఉన్నాయి, పాశాంకుశాలు ఉన్నాయి అని చెప్పుకున్నాం. చెప్పుకున్నాక ఇక తర్వాత వచ్చేటటువంటి నామం నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల. నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల అంటే అరుణం అంటే ఏంటి? ఎరుపు. చక్కటి ఎరుపుతో మొత్తం అంతా ఈ బ్రహ్మాండ మండలాన్నంతా ముంచెత్తేసేస్తోందట ఆవిడ. ముఖంలో నుంచి ఆవిడ శరీరం కానీ ఆవిడ అంతా ఎర్రెర్రగా వస్తుంది ఆవిడ. అలా ఎర్రెర్రగా వస్తున్న ఆవిడ నుంచి ఆ ఎర్రని కాంతి మధ్య అంటే మొత్తం ముంచేస్తుంది అన్నిటిని. ఇప్పుడు నిమజ్జనం అంటాం చూడు, అంటే ఏం చేస్తున్నాం, ముంచేస్తున్నాం అక్కడ తీసుకెళ్ళి. అలాగా ఈ బ్రహ్మాండ మండలాన్నంతా మొత్తం అంతటిని ఎర్రని కాంతితో ముంచెత్తేస్తుందిట. ఇప్పుడు మీరు కూడా చూడండి, ఉదయం సమయంలో ఒక రకం ఎర్ర కాంతి వస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడికి వెళ్ళి నుంచుంటే అందరూ కూడా ఒక రకం ఆ షేడ్లో మారిపోతుందా కలర్ ఉన్న వాళ్ళకు కూడా. ఆ విధంగా చక్కగా అందరినీ తన ఎర్రని కాంతితో మొత్తం ఒకళ్ళని కాదు మొత్తం బ్రహ్మాండాన్నే ముంచేస్తుంది ఆవిడ ఎర్రని కాంతితో. అలాంటి ఎర్రగా దాంట్లో నుంచి ఆవిడ పైకి ఉద్భవిస్తుంది. అంతటి ఎర్రని కాంతి సాధారణంగా ఎక్కడా చూడం. ఈవిడ అంత ఎరుపే ఇష్టం ఆవిడకి. అందుకనే ఎర్ర పూలు, మందారం పూలు అవి పెడుతూ ఉంటారు, గమనించారు కదా. ఎర్ర కలువలు. ఎరుపు అనేది ఆవిడకి చాలా ఇష్టమైన రంగు. ఎందుకంటే ఆవిడ శరీర కాంతే ఎరుపు, ఆవిడ ధరించేవన్నీ ఎరుపు, ఆవిడ నగలన్నీ ఎరుపు. అలాంటి ఎరుపుని ఆవిడ ఇష్టపడుతూ ఉంటుంది. కనుక నిజారుణ ప్రభ, ప్రభ అంటే కాంతి కదా. నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల, ఈ తన సరైన అసలైనటువంటి తన ఎర్రని ఎర్రని కాంతితో పూర్తిగా బ్రహ్మాండాన్నంతా కప్పివేస్తోంది అని ఈ నామానికి అర్థం. అంటే ఒకసారి ఆ భావంలో ఒకసారి ఊహించుకుంటే మనకి అమ్మవారికి ఇలా దర్శనం చేసేసుకున్నావా అనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఖచ్చితంగా నాకైతే అలాంటి ఫీలింగ్ వస్తుంది మీరు చెప్తుంటే ఆ ఇమాజినేషన్ కి.
తర్వాత నామాలు చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ.
చంపక, అశోక, పున్నాగ కొన్ని పువ్వుల పేర్లు చెప్తున్నారు. చంపకాలు, పున్నాగాలు, అశోకాలు అని పువ్వుల పేర్లు చెప్తున్నారు.
ఓకే.
సౌగంధిక లసత్కచ, వాటి సుగంధాలట. కచ అంటే జుత్తు. ఆవిడ జుత్తుకి చక్కగా ఈ ఆ జుత్తు నుంచి వాసన వస్తుంది. పువ్వుల వల్ల జుత్తుకు వాసన రావటం కాదు, జుత్తు వల్ల పువ్వులకు వాసన రావటం.
జుట్టు వల్ల
ఎందుకంటే వాసనలన్నీ ఆవిడ నుంచే కదా పుట్టాయి.
అవునవును.
పువ్వుకు వాసన ఇచ్చేది కూడా ఆవిడే. ఆవిడ తలలో పెట్టుకుంటే ఈ పువ్వుకి ఈ వాసన, ఈ పువ్వుకి ఈ వాసన, ఈ పువ్వుకి ఈ వాసన వచ్చినాయి అని చెప్పటం అనమాట. అట్లాగా అంటే ఒకసారి తమిళంలో ఒక కవి ఉన్నారు, నక్కీరుడు అంటారు ఆయన్ని. ఒక పేద కవి ఉన్నాడు. ఆయన పాపం రాజాశ్రయం పొంది ఒక పద్యమైనా రాసి తీసుకెళ్ళి ఆయన ఏదో ఇస్తే దాంతో ఇల్లు గడుపుకుందాం అనుకుంటున్నాడు అని చెప్పి ఒక పద్యం రాసి తీసుకెళ్ళటానికి అసలు రాద్దామంటే ఏం రాదు సరిగ్గా, ఏమీ లేకే బెదతనం. మంచి శివభక్తుడు, శివుడికి దండం పెట్టుకుంటే శివుడు ఒక పద్యం రాసిచ్చి తీసుకుపోయి చూపించు రాజుగారికి, నీకు డబ్బులు ఇస్తాడు అన్నారు. ఆ తీసుకెళ్తే రాజుగారు చాలా సంతోషించి ఇంత గొప్ప పద్యం ఏంటి అంటే అమ్మవారి జుత్తుకున్న సుగంధం వల్ల వచ్చేటటువంటి విశేషాలు చెప్పారనమాట దాంట్లో ఆ పద్యంలో. చెప్తే ఆయన చాలా ముచ్చట పడిపోయాడు. ముచ్చట పడిపోయి అతనికి ఏదో బహుమానం ఇవ్వబోతే వాళ్ళ ఆస్థానంలో ఉండే నక్కీరుడు అనే కవి ఆపి, ఎక్కడైనా పువ్వుల వల్ల జుత్తుకు వాసన వస్తుంది కానీ జుత్తు వల్ల పువ్వులకు వాసన వస్తుందా, వీడంతా అబద్ధం రాసుకొచ్చాడు, వీడిది పనికిరాదు, చెట్టు తీసేయండి, అసలు వీడంతా గ్యాస్ కొట్టాడు అని అంటాడు. రాజుకు కూడా అనుమానం వస్తుంది, అంతే కదా. మామూలుగా జుట్టుకి ఎంత ఏం వాసన ఉంటుంది, మనం ఏం నూనె రాసుకుంటే ఆ వాసన ఉంటుంది, ఏ షాంపూ దేది వేస్తే ఆ వాసన వస్తుంది, లేకపోతే ఏ పువ్వు పెట్టుకుంటే ఆ వాసన వస్తుంది, అంతే కదా.
వాడితే అది వాసనొస్తది.
అలాంటిది ఉత్త జుట్టుకే వాసన ఏమిటి? ఆ రాజుగారికి కూడా అనుమానం వచ్చి నీకు ఇవ్వను పో అన్నాడు. పాపం ఏడుస్తూ వచ్చి కూర్చున్నాడు మళ్ళీ గుడి దగ్గర. మళ్ళీ శివుడు వచ్చి అడిగాడు ఏమైంది అని. అంటే మామూలుగా శివుడు ఒక వేరే వ్యక్తి రూపంలో వచ్చి అడిగాడు, శివ కటాక్షం అని ఇతనికి తెలియదు. అడిగితే చెప్పాడు. అప్పుడు నక్కీరుడు కోపిస్తాడు అనమాట శివుడు, శపిస్తాడు కూడా అనమాట. తర్వాత నక్కీరుడు చాలా భక్తితో ఆయన్ని సేవించుకుని శాప విమోచనం పొందుతాడు. నీకేం తెలుసని నువ్వు జుట్టుకు వాసన లేదంటావు, అమ్మవారి జుట్టుకి పార్వతీదేవి జుట్టుకి నాకు కదా తెలిసేది వాసన ఉంది, మామూలు సామాన్య స్త్రీలకు లేకపోవచ్చు, కానీ నా పార్వతీ జుట్టుకి చక్కటి సువాసన ఉంది, ఆ సువాసనే అన్నిటికీ అంటుకుంటుంది. కనుక ఉన్నది నేను రాసిన దాన్ని కాదనేంత గొప్ప కవివా నువ్వు అని, మహాప్రభు మీరు రాశారంటే నాకు తెలియదు, అమ్మవారి జుట్టు సంగతి మాకు తెలియదు, మాకు సాధారణ స్త్రీల గురించే తెలుసు, అంతే కదా, ఎవరికైనా సాధారణ స్త్రీల గురించే తెలుసు అని అదంతా చెప్పుకుని బాధపడతాడు.
అంతే అంతే.
ఇలా జరుగుతుందని అంటే దీని వెనకాల ఊరికే వేరే కథ చెప్తున్నాను, అసలు జుత్తుకున్న విశేషం చెప్తున్నాను. ఆ జుట్టుకున్నటువంటి ఆ చక్కటి లసత్కచ, చక్కగా అందమైనటువంటి ఆ కచభారం ఉందే, దానికి ఈ చంపకం, అశోకం, పున్నాగం వంటి పూల సుగంధాలు జుత్తు నుంచి ఆ పువ్వులకి వెళ్ళినాయట.
వాహ్!
ఆవిడ పూలు ధరిస్తుంది కదా, ఆ పుష్పాలన్నిటికీ ఆవిడ తన జుత్తులో నుంచి సుగంధాన్ని ఇస్తోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది పక్కన కూర్చున్న మనకు కూడా సుగంధం అబ్బినట్టు ఉంటుంది.
అవునవును.
ఆ రకంగా అలాగా పువ్వులకే సుగంధాన్ని ఇచ్చేటటువంటి గొప్ప జుత్తు గల తల్లి, సువాసన భరితమైన అంత చక్కటి కేశపాశం ఉన్న అమ్మవారు అని చెప్పటం అన్నమాట. ఈ నామంలో ఆవిడని అలా కీర్తిస్తున్నాం. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, కచభారం గురించి చెప్పుకోవటం.
హుహు.
కురివింద మణిశ్రేణి కనత్కోటీరమండిత తర్వాత నామం.
హ్మ్.
కురివింద మణిశ్రేణి కనత్కోటీరమండిత. అసలు ఎలా ఉంటుందంటే ఈ నామంలో కురివింద మణులు అంటే కెంపులు, అవి ఎర్రరాళ్లే, మన మాణిక్యాలు రూబీస్ అంటామే, అలాంటి మణులతో ఈవిడ అలాంటి కిరీటాలు ధరించినటువంటి వాళ్ళందరూ, బంగారపు కిరీటాలు, రకరకాల మణుల కిరీటాలు ధరించిన వాళ్ళందరూ అమ్మవారి సభలో దేవతలందరూ కూర్చుని అమ్మవారిని సేవిస్తున్నారు.
హుహు. అచ్చా! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అలా సేవిస్తున్న సమయంలో ఆవిడ మరి మహారాణి కదా, అసలే మహారాజ్ఞి అని చెప్పుకున్నాం కదా, ఆవిడ సింహాసనం మీద కూర్చుని చక్కగా ఆవిడ మణిద్వీపంలో ఆవిడ సమావేశమై ఉంటే వీళ్ళందరూ వచ్చారు.
హ్మ్. అవునవును.
ఈ లోపల ఎవరో వచ్చి చెప్పారట, అంటే ఇది మళ్ళీ సౌందర్యలహరిలోది, అక్కడికి ఇక్కడికి చెప్తున్నా, అంటే వెనకాల కథ తెలిస్తే అసలు ఆ గొప్పతనం ఏంటో తెలుస్తుంది కదా.
హ్మ్. హుహు. అవునవును.
అసలు ఎప్పుడు కూడా ఏకఛత్రాధిపతి అంటారు రాజుని, అంటే ఛత్రం పట్టుకుంటే ఆయన ఒక్కరికే పట్టుకోవాలి చక్రవర్తికి.
హ్మ్. హుహు.
ఆయన దగ్గర సామంతరాజుల ఛత్రాలన్నీ ముడిచేస్తారు, ఒకటే ఛత్రం కనిపించాలి, వాళ్ళొక్కళ్ళే.
హుహు.
ఇప్పుడు కూడా మనం అది ఫ్లాగ్కి వాడతాం, ఏ కంట్రీ అయితే ఆ కంట్రీ ఫ్లాగ్ పైకి ఉంటుంది.
హుహు. హుహు. అవునవును.
ఆటల్లో కూడా గెలిచిన కంట్రీ ఫ్లాగ్ ఒకటి పైకి ఉంటుంది, తర్వాత కొంచెం కిందకు ఉంటాయి, అవునా?
అవును. అవును. అవును.
ఈ రకంగా అంటే మన జెండా మనం ఎగరేసాం, మన ఛత్రం మనం పెట్టాం. అలాగే ఎవరికైనా సరే కిరీటంతో నమస్కారం చేయరు, ఎందుకంటే కిరీటం మనం ప్రైడ్ కదా, కనుక అది తీసేసి నమస్కారం చేస్తాం.
అవునవును.
అమ్మవారి దగ్గర ఆ ప్రైడ్స్ అవేం పనిచేయవు, మనం పూర్తిగా దాసోహమే అన్నమాట.
ఓకే. హ్మ్. అంతే. <chuckles>
ఆవిడ కూర్చుని సభ తీరిస్తే శివుడు వచ్చారని చెప్పారట ఎవరు.
ఆ!
గబగబా భర్త వచ్చాడు, ఆయన ముందర పిలిచి కూర్చోపెట్టాలి.
హ్మ్. హ్మ్.
గబగబా పరిగెడుతోందట ఆవిడ. ఆవిడ వెనకాల అందరూ దాసదాసీలందరూను.
హ్మ్.
ఇక్కడ కింద పక్కన కూర్చున్నటువంటి దేవతలందరూ అసలు ఆవిడ పాదాలు ఎప్పుడు కనిపించవు వీళ్ళకి, ఆవిడ ఎక్కడెక్కడ పైన డాష్ మీద కూర్చొని ఉంది.
హ్మ్. అవునవును.
అలాంటిది అరే అమ్మవారు మన దగ్గరకు వచ్చేసింది, మన అమ్మ మన దగ్గరకు వచ్చిందని గబగబా కిరీటాలు తీసే సమయం కూడా లేదట వాళ్ళకి.
ఆ!
గబగబా వంగి దండాలు పెట్టేస్తున్నారట. అప్పుడు ఈ వచ్చినటువంటి వాళ్ళు, అమ్మ ఇది ఇంద్రుడి కిరీటం జాగ్రత్త అమ్మ, ఇది వాళ్ళ కిరీటం జాగ్రత్త అమ్మ, అంటే గుచ్చుకుంటాయి నీ కాళ్ళకి అని చెప్పి వాళ్ళు దారి చూపిస్తున్నారట అమ్మవారికి.
<laughs> ఆ!
ఈవిడ వెళ్ళి ఆ శివుడిని తీసుకొచ్చి ఆయనకి దండం పెట్టి కాళ్ళకి ఆయన తీసుకొచ్చి తన పక్కన కూర్చోబెట్టుకుందట.
అబ్బబ్బబ్బబ్బా!
అసలు మీరు చెప్పిన ఈ సన్నివేశం ఏదైతే ఉందో ఏ సినిమా కూడా పనికిరాదేమో కదా, అంత బాగుంది.
అంటే ఇది నేననేది ఏంటంటే అలా తెలుసుకుని చేస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది.
ఆ! అవును.
ఊరికే నామాలు బడబడా చదవచ్చు, అది పారాయణమే. చెప్పాను కదా, అది కూడా పరానికి ఆయనమే, అంటే పరానికి మనం వెళ్ళే మార్గమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినప్పటికీ ఈ రకంగా చెప్పుకుంటూ ఉంటే వచ్చే ఏదైనా అనుభవిస్తే కలిగే ఆనందం వేరు కదా. ఒక జిలేబీ గురించో ఒక లడ్డు గురించో ఎంత బాగుంటుంది ఇంత బాగుంటుంది అని చెప్పే కంటే అది తినంగానే కలిగే అనుభూతి వేరు కదా.
అంతే.
అది ఇక్కడ ఆ రకంగా చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురివింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత.
హ్మ్.
అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల దళికం అంటే నుదురు. ఆ నుదురు ఆవిడకి ఎలా శోభిల్లుతోందిట?
హుహు.
అష్టమి చంద్రుడిలాగా ఉన్నట్ట.
హుహు.
అష్టమి చంద్రుడు ఎలా ఉంటాడు? మొత్తం 15 కదా మా తిథులు, అష్టమి మధ్యలోకి వస్తుంది, అంటే సగం చంద్రుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆవిడ నుదురు ఇలా సగం చంద్రుడిలాగా ఉన్నదనమాట.
ఆహా!
అష్టమి అంటే కృష్ణాష్టమి అంటే కృష్ణాపక్షంలో వచ్చే అష్టమి, శుక్లపక్షంలో వచ్చే అష్టమి కూడా రెండు కూడా సగం సగమేగా ఉంటాయి.
అంతే. హ్మ్.
సగం అంటే ఒకసారి పై సగం ఉంటాయి, ఒకసారి కింద సగం ఉంటాయి, వేరే విషయం.
కింద సగం ఉంటది.
ఆవిడది ఆ అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత.
ఇలాగా. ఆహా!
ఆవిడ దళికం ఎలా ఉందట? అష్టమి చంద్రుడు ఎలా అయితే కనిపిస్తాడో మనకు ఆకాశంలో, ఆవిడ నుదురు చక్కగా ఆ షేప్లో అలా ఉండి విభ్రాజం అంటే వెలిగిపోతూ ఉన్నదన్నమాట అలా చక్కగా. అలాంటి వైభవంతో వెలిగిపోతూ ఉన్నటువంటి అష్టమి చంద్రుడు ఇలా అక్కడ ఉంటే ఎలా ఉంటుంది?
హుహు. అబ్బా! ఇంక అది దానికి మించిన గ్లో ఉండదింక.
అటువంటిది అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక.
హుహు.
ఆవిడ ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అంటే మృగనాభి అంటే ఏంటి?
హ్మ్.
మృగం అంటే కస్తూరి మృగం. ఇక్కడ కస్తూరి మృగానికి కస్తూరి కాయ అని ఒక చిన్న ఒక బొడ్డుకాయలాగా వస్తుంది.
హుహు.
అది బొడ్డు దగ్గర ఉంటుంది, నాభి.
హుహు. అచ్చా!
మృగనాభిలో ఆ కస్తూరి కాయ ఉంటుంది, అది మహాసుగంధం ఇస్తూ ఉంటుంది.
హ్మ్. హుహు.
కస్తూరి మృగం ఏం చేస్తుంది? జింక లాంటిది అది కూడా, ఆ జాతి మృగం అది.
ఓకే. హుహు.
ఈ కస్తూరిది దాని బొడ్డులోంచే వస్తుంది ఆ వాసన అని దానికి తెలియక పాపం వెతుక్కుంటూ ఉంటుంది ఎక్కడా అని.
ఆహా!
అది ఎప్పుడు ఇంత ఇంత సుగంధం ఎక్కడా, ఇంత సుగంధం ఎక్కడా అని వెతుక్కుంటూ ఉంటుంది.
ఆహా!
ఆ వెతుక్కుంటూ ఉంటుంది, దాని బొడ్డులో నుంచే దాని దగ్గర నుంచే వస్తుందని దానికి తెలియదు ఆ వాసన.
హ్మ్.
అటువంటిది. అందుకని మృగనాభి. ఈవిడ ముఖ చంద్రుడికి ఒక చిన్న మచ్చ ఉంటుంది కదా, ముఖ చంద్ర కళంకాభ, కళంకం, ఆభ అంటే మళ్ళీ వెలిగే, కళంకం అంటే ఏంటి?
హ్మ్. హ్మ్. హుహు.
మచ్చ.
ఓకే.
చంద్రుడికి ఎలా అయితే మచ్చ ఉందో ఈవిడ ముఖం మీద ఈ కస్తూరితో పెట్టుకున్న తిలకం మచ్చలాగా ఉందిట.
హ్మ్.
చంద్రుడు మరి అష్టమి చంద్రం కదా ఇది, దాంట్లో ఒక మచ్చ.
అబ్బబ్బా! ఆ! ఆ! ఆ!
ఆ మచ్చ ఏమిటి? ఈవిడ పెట్టుకున్న కస్తూరి తిలకం. కస్తూరి తిలకం అని ఎందుకంటారంటే అసలు మామూలుగా కుంకుమ చేసే పద్ధతి ఆ కస్తూరితోనే చేస్తారు. ఆ కస్తూరి లోపల చిన్న చిన్న మన ఏలక గింజల్లాగా చిన్న చిన్న గింజలుంటాయి.
హ్మ్. హ్మ్.
ఒక చిన్న ఇంత ఇంత బొడ్డంత కాయ వస్తుంది.
హ్మ్.
జింక సైజుని బట్టి కిందది పెరుగుతుంది.
హ్మ్.
అది కోసేస్తూ ఉంటారు. మళ్ళీ పెరుగుతూ ఉంటాయి వాటికి.
అవునా? ఆహా!
మన గోళ్ళు కత్తిరించుకున్నట్టే అనుకో.
ఓకే.
అది వ్యాపారులు వాటి వెనకాల పడి అవి ఈ సుగంధం కదా ఇది తీస్తూ ఉంటారు.
హ్మ్. ఆహా!
అది తీసినటువంటి దాంట్లో చిన్న చిన్న ఏల గింజలంత గింజలొస్తాయి. పగలగొడతారు. గట్టిగా రాయల్లే ఉంటుంది. చాలా కష్టంగా పగలగొట్టాలి దాన్ని.
హ్మ్. హుహు.
తీసాక లోపల గింజలొస్తాయి. ఆ గింజల్ని నలిపితే పొడొస్తుంది.
హ్మ్.
అవి మహా సుగంధం అన్నమాట.
హ్మ్.
అసలు ఏమీ లేకుండా ఆ కస్తూరి కాయని పట్టుకుని ఈ రెండో చెయ్యి రుద్దితే ఈ చేతికి వాసనొస్తుంది.
హ్మ్. అబ్బా! ఆహా! అంత పవర్‌ఫుల్.
అసలు కస్తూరి ఒకళ్ళకొకళ్ళు ఇచ్చిపుచ్చుకుంటున్నారంటే స్నేహాన్ని ఇచ్చిపుచ్చుకుంటున్నట్టు లెక్క.
ఓకే. ఆహా!
అంత కస్తూరి విలువ అంత అనమాట.
హుహు.
దాంతో వచ్చేటటువంటి పొడితో తిలకం చేసి పెట్టుకుంటే ఆ తిలకం ఎలాంటి సుగంధాలను విరజిమ్ముతుంది చుట్టుపక్కల.
అవునవును.
అటువంటి ప్రత్యేకత. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ఆవిడ మృగనాభితో వచ్చినటువంటి ఆ విశేషం ఉందే, ఏది కస్తూరి పొడి, దానితో ఈవిడ ముఖ మచ్చలాగా పెట్టుకుంది ముఖానికి, అంటే తిలకం దిద్దుకుంది.
ఆ!
ఆవిడ తిలకం చంద్రుడికి మచ్చ ఎంత అందమో ఈవిడ ముఖానికి ఆ కస్తూరి తిలకం అలాగ శోభిల్లిపోయి మంచి వాసనలతో ఆవిడ మహాద్భుతంగా మనకి కనిపిస్తోంది అని అర్థం.
హ్మ్. వాహ్! ఇలా నడుచుకుంటూ వెళ్తే ఇంక చాలు. ఆ సువాసన.
అంతే. అసలు ఈ బ్రహ్మాండంలో మనం ఉండామనేదే ఆవిడ లక్షణాలన్నీ బ్రహ్మాండం అంతా ముంచేస్తోందని చెప్పాను కదా, ముంచేసింది మనల్ని.
హ్మ్.
ఆ వాసన మనకు ఉండబట్టే ఇంకా చెప్పుకుంటున్నామేమో ఇప్పుడు.
అవునవును.
వాసనలు అంటే పూర్వజన్మ స్మృతులు అని కూడా అర్థం ఉంది. ఆ వాసన ఇంకా వదలలేదు అంటాం చూడండి ఒక్కొక్కసారి.
హుహు. అవునవును.
వాసన అంటే ఆ అర్థం కూడా ఉంది. దాని గురించి కూడా ముందర ముందర చెప్పుకుందాం.
వాహ్!
అంటే ఆవిడ మన చుట్టూ ఉన్నదన్నటువంటి భ్రమ మనకుంటే, ఆ ఊహ మనకుంటే, ఆ కోరిక, ఆశ, ఆ భావం మనకుంటే మన చుట్టూ అన్ని సువాసనలే. ఆవిడ జుట్టు సువాసన, ఆవిడ బొట్టు సువాసన. అవునా?
మీరు ఈ నామంకి అర్థం ఇంత బాగా వివరించకపోతే, చదివేటప్పుడు ఏముంది ఒక నామం అన్నట్టు చదువుతాం.
అంతే.
ఇప్పుడు ఈ అర్థం తెలుసుకున్న తర్వాత నామం చదివేటప్పుడు ఆ వచ్చే అనుభవం ఏదైతే ఉంటుందో, నిజంగా మన కళ్ళ ముందు అమ్మవారు ఉన్నట్టు, ఆ తిలకమే ఆ మచ్చ అన్న ఫీలింగ్ ఏదైతే ఉందో అది ఇంకా వర్ణించలేము ఆ సంతోషం ఏదైతే ఉంటుందో.
అవును. అవును. <chuckles>
అమ్మ మీకు నిజంగా మనస్ఫూర్తి కృతజ్ఞతలు చెప్పుకోవాలమ్మా. ఎందుకంటే యూటీవీ ప్రేక్షకులు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు చక్కగా తల్లిదండ్రులు చూసిన వాళ్ళు వాళ్ళ పిల్లలకి షేర్ చేసుకోవచ్చు, పిల్లలు చూసిన వాళ్ళు పేరెంట్స్కి షేర్ చేసుకోవచ్చు. ఎవరైతే ఇంట్లో నామాలు చదువుతారో ఏదో నోటి మాటకి కాకుండా ఇప్పుడు మీరు చెప్పిన ఈ విధానంకి అర్థం చేసుకొని చదువుతుంటే ఆ వచ్చే ఆనందం, అనుభూతి, వాళ్ళు ఒకసారి ఇది విని అప్పుడు చదివినప్పుడు అది వాళ్ళకే అర్థమవుతుంది. నేను అది వర్ణించలేను కూడా, అంత మనసుకి సంతోషంగా ఉంది.
నేను <chuckles> నాకు ఇంకొక రకం ఇబ్బంది కలుగుతుంది. ఇబ్బంది అంటే ఏంటంటే, ఒక నామం చదివాక ముందరకెళ్ళలేను.
ఆ!
ఆ నామం ఆనందంలోనే ఉండిపోతాను.
<laughs> నిజంగా దానికి అంత వాల్యూ పవర్ ఉంది నిజంగా.
<laughs> ఆ! ఆ నామం దగ్గర అమ్మవారిని అలా ఊహించుకుంటూ ఉంటే ఆవిడ ఎదురుకుండా ఉంటుంది. చక్కగా ఆ నామం సూచనలన్నీ ఆవిడలో కనిపిస్తూ ఉంటాయి. ఇలా, ఇలా, ఇలా అని ఆకారం. చేసాక ఇహ అక్కడ ఆనందంలో ఉండిపోయాక తర్వాత నామం గుర్తురాదు.
అవునవును. <laughs> అక్కడే అలా ఆగిపోయి ఒక్కొక్క నామంలో మళ్ళీ మనం విడదీస్తుంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం.
<laughs> అవును.
యాక్చువల్లీ చెప్పాలంటే ఒక్కొక్క కథే ఉంది ఒక నామంలో.
అవును. అవును.
బా నేను డెఫినెట్గా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ లలిత సహస్రనామం మేము సిరీస్ ఏదైతే చేస్తున్నామో డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా ఇది చూడాలి.
ఆ!
చూసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా షేర్ చేయాలి. ఎందుకంటే ఈ తరంలో అందరూ మర్చిపోతున్న మన గొప్పతనం ఏంటి, మన అమ్మవారి గొప్పతనం ఏంటో మనమే తెలుసుకోకపోతే రేపటి తరాలకు అసలు ఇది ఎవరు అందిస్తారు? ఇలా తెలిసిన వాళ్ళు మనకి ఇంత చక్కగా సమయాన్ని కేటాయించి మరి చెప్తున్నప్పుడు తెలుసుకోవాల్సిన బాధ్యత అయితే మనందరికీ ఉంది. చాలా thanks అమ్మా.
నమస్కారం అమ్మ.